అందరికీ వందనాలండి. దేవుని మాటలు వినడానికి వచ్చిన పెద్దలైన వారందరికీ యేసుక్రీస్తు వారి పేరిట నా వందనములు తెలియజేస్తున్నాను. ఏంటి అబ్బాయి ధాన్యం పట్టుకొచ్చాడు అనుకుంటున్నారా? పంటలు పండేటప్పుడు నూర్చేటప్పుడు ఈ ధాన్యం మనకు కనిపిస్తుంది. మనం అన్నం తినాలి అంటే ఈ ధాన్యాన్ని తీసుకువెళ్ళి రైతు పొలములో జల్లాలి. జల్లిన తర్వాత పంట పండకపోతే రైతు ఎంతో బాధపడి చివరికి ప్రాణాలు కూడా తీసుకుని ఉన్నారు. వరి గింజ విత్తినప్పుడు పంట ఎందుకు పండలేదు అని అడిగితే రకరకాల కారణాలు చెప్తూ ఉంటారు. కానీ అసలు కారణం ఏంటో తెలుసా? మనిషి ఆజ్ఞ ఇస్తే ఒక కుక్క పిల్ల వస్తుంది, ఒక మేక పిల్ల వస్తుంది. మనిషి ఆజ్ఞకు సర్కస్లో ఒక సింహం, ఏనుగు కూడా లోపడుతున్నాయి. ఆఖరికి ఆజ్ఞ ఇస్తే మనిషి మాటకు మరో మనిషి కూడా లోబడుతున్నాడు. కానీ దేవుడు ఆజ్ఞ ఇస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఒక్కసారి bible చూద్దాం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మును రక్షింతును, మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పడుతును. ఈ సందర్భంలో దేవుడు ఎవరికి ఆజ్ఞయిస్తున్నాడో తెలుసా? ధాన్యానికి ఆజ్ఞయిస్తున్నాడు. ధాన్యం పండాలి అన్నా పండకుండా ఉండాలి అన్నా దేవుడు ఆజ్ఞ ఇవ్వాలి. దేవుని సెలవు లేకపోతే ధాన్యం పండిన తర్వాత మనము దానిని భోజనముగా చేసుకుని కూడా తినలేము. ఈ చిన్న ధాన్యమే దేవుని మాటకు అంత లోబడుతుంటే దానికంటే ఎంతో శ్రేష్ఠులైన మనము దేవుని మాటకి ఎంత లోబడాలో ఆలోచించండి. కానీ మనిషి దేవుని మాటకు లోబడటం లేదు. అందుకే తుఫానులు వరదలు వచ్చి పంటను నష్టాన్ని కలిగిస్తున్నాయి. అసలు దేవుడు అంత గొప్పవాడో తెలుసా? మరి కొన్ని గంటలలో నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్నామనే సంతోషంతో ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. పన్నెండు ఎప్పుడవుతుందా అని గడియారం వైపే చూస్తూ ఉన్నారు. కానీ నూతన సంవత్సరం ఎలా వస్తుందో తెలుసా? భూమి తాను చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగి తన స్థానానికి వస్తే నూతన సంవత్సరం వస్తుంది. కానీ భూమిని త్రిప్పి తన స్థానానికి రప్పిస్తుంది ఎవరో తెలుసా? దేవుడు. అలాంటి గొప్ప తండ్రి మాటకు ఈ నూతన సంవత్సరంలోనైనా లోబడదాం. ఇదే మనకు ధాన్యం నేర్పించే పాఠం. ఈ చిన్నవాడినైనా ఈ నా మాటలు మంచి మనసుతో స్వీకరించవలసిందిగా కోరుతూ ముగిస్తూ ఉన్నా. అందరికీ వందనములు. జయశాలి తాతయ్యకి వందనములు.